అందరికీ హాయ్ అండి. మనం ఈరోజు సొరకాయ పాలు పోసి కూర వండుకోబోతున్నామండి. కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఒక చిన్న స్పూనున్నర కారం అండి, రెండు చిన్న ఉల్లిపాయలు, ఒక స్పూనున్నర చిన్న స్పూనున్నర సాల్ట్ అండి, ఒక చిన్న స్పూను పసుపు అండి, ఒక చిన్న స్పూను తాలింపు దినుసులు అండి, ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి అండి, కొత్తిమీర కరివేపాకు అండి. ఇది సొరకాయ అండి. ఇది రౌండ్ సొరకాయ అండి. అది చూపిద్దామని కట్ చేయకుండా వీడియో తీస్తున్నాను. ఇప్పుడు ఈ సొరకాయని మనం కట్ చేసుకొని కూర స్టార్ట్ చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలు చూద్దాం. కళాయి పెట్టేసుకున్నామండి. ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకుందామండి. ఇప్పుడు ఈ నూనెలో తాలింపు దినుసులు వేసుకుందామండి. కొంచెం వేగినాక ఉల్లిపాయలు వేసుకుందామండి. వేగాయి కదండి, ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. అలాగే ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందామండి. ఇందులో నేను పచ్చిమిర్చి వేయట్లేదండి, మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత పసుపు అవి వేసుకుందామండి. కొంచెం వేగనిద్దాం. కొంచెం వేగాయి కదండి ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకుందాం. ఒక చిన్న స్పూనుడు పసుపు అండి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి వేసేసుకుందాం. ఇది అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు కొంచెం ఒక నిమిషం వేయించుకుందామండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకుందామండి. వేసుకొని కలిపేసుకుందాం ఒకసారి.
బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం మరీ సన్నసైగ కాకుండా మరీ మంట ఎక్కువ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంతసేపు మగ్గనిద్దామండి. ఉప్పు మనం ఇప్పుడే వేయం, లాస్ట్లో వేద్దాం. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఒకసారి కూర కలుపుకుందామండి మూత తీసి. మళ్ళీ మూత పెట్టేద్దామండి, ఇంకొంతసేపు మగ్గనిద్దాం. కూర ఒకసారి చూద్దామండి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కారం వేసేసుకుందామండి. ఒక చిన్న స్పూన్ ఉన్నర కారం. కారం వేసి కలిపేసుకుని మూత పెట్టి ఇంకొంతసేపు ఉడకనిద్దామండి. కొంచెం ఉడికాక ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయాక మనం పాలు పోసేసుకుని లాస్ట్కి ఉప్పు వేసుకుందామండి. ముందే ఉప్పు వేసి పాలు పోస్తే ఇరిగిపోయినట్టు అవుతుందండి పాలు. అందు గురించి ఉప్పు లాస్ట్లో వేసుకుందాం.
ఇది మగ్గిన తర్వాత కొంచెం పాలు పోసుకోవాలండి.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుని ఇంకొంతసేపు ఉడకనిద్దాం.
నేను పాలు పోసిన వీడియో మిస్ అయిందండి, అందుకే వాయిస్ ఇస్తున్నాను. ఒక పావు లీటర్ వరకు పాలు పోసుకోవాలండి ఇందులో.
కూర కొంచెం ఎగిరింది కదండి. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసేసుకుందాం. ఒక చిన్న స్పూన్ ఉన్నర సాల్ట్ అండి.
అలాగే మనం కొంచెం ఒక అర స్పూను జీలకర్ర పౌడర్ అండి. అలాగే కొంచెం ఒక అర స్పూను ధనియాల పౌడర్ అండి. ఈ జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు ఇష్టమైతేనే వేసుకోండి. నేనైతే వేస్తాను, మామూలుగా ఎప్పుడూ వేస్తాను కాబట్టి వేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా బాగానే ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకొని ఈ పాలన్నీ ఎగిరే వరకు మనం సన్నసెగ మీదే మగ్గనిద్దామండి. కలిపేసుకున్నాం కదండి, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కూర చూసుకుందామండి అయిపోయిందో లేదో. చూసారా, నూనె అంతా పైకి తేలి ఉందండి. ఇది అయిపోయిందనమాట. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందామండి కూరని. సరే, అంతా కలిపేసుకొని ఉప్పు కారం చూసేసుకొని బౌల్లోకి తీసేసుకుందాం.
బౌల్లోకి తీసేసుకున్నామండి. సొరకాయ పాలు పోసిన కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పైన కొంచెం కొత్తిమీర ఎలా వేసేసుకుందామండి. ఈ కూర చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీల్లోకి కానీ, రోటీస్లోకి కానీ, దేంట్లోకైనా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు అండి, ఇంకా తొందరగా అయిపోతుంది. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you అండి.